Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి, క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరియు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కోసం నిరంతరం శ్రమించినటువంటి గంపల అనిల్ కుమార్ ముదిరాజ్ గారు. ఈ రెండున్నర నెలల్లో తెలుగుదేశం పార్టీ హయాంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి, బాగున్నాం.
సార్ బాగున్నారా? సార్ చెప్పండి, భారీ విజయం అనంతరం ఈ రెండున్నర నెలల్లో మీ ఎన్డీఏ కూటమి పనితీరు ఎలా ఉంది రాష్ట్రంలో?
ముందుగా Right News ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. అదేవిధంగా Right News ఛానల్ తరపున జీవా గారు ప్రత్యేకించి విజయానికంటే ముందు తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుణ్ణి ఇంటర్వ్యూ చేసి తెలుగుదేశం పార్టీ గెలిచేందుకు ఎంతో కొంత కృషి చేశారని నా అభిప్రాయం.
Thank you sir, thank you.
అది జరిగినందుకు చాలా సంతోషం. పోతే ఈ రెండు నెలల్లో చెయ్యలేనంత పరిస్థితులు ఉన్నా కానీ మ్యాక్సిమం అంటే ఒక రకంగా చెప్పాలని అంటే ముందుకు పోతే కాకుండా పరిస్థితులు పోయి ఆ పరిస్థితుల్లో ప్రస్తుతం ఈ ప్రభుత్వం ఉంది.
ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాలైతేనేమి, వాళ్ళు చేసినటువంటి ఇబ్బందికర పరిస్థితులు అయితేనేమి, అనాలోచితమైన కార్యక్రమాలు అయితేనేమి, రాష్ట్రాన్ని నిట్ట నిలువన ముంచి వాళ్ళు వదిలేసిన పరిస్థితులు, దాన్ని సరిదిద్దుకుంటూ మూడు వేల రూపాయల పెన్షన్ అని చెప్పి ఐదు సంవత్సరాల ఈలేని జగన్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నాలుగు వేలు ఇస్తానంటే నాలుగు వేలు ఇస్తూ మూడు నెలల మూడు వేల రూపాయలను కూడా కలిపి ఇవ్వడం, మీరు ఆ తేడాన్ని గమనిస్తే ఇది ఎంత దృఢంగాను, ఎంత ప్రజలకి దగ్గరగాను, ప్రజలకి చెప్పిన మాటని కట్టుబడి ఉంటూ చేస్తూ పోతుందో మనం చూడొచ్చు ముందు ముందు రోజులు.
ఓకే సార్, సూపర్ సిక్స్ హామీలలో అనేకం ఉన్నాయి. వాటిల్లో కేవలం ఒక పింఛన్లు మాత్రమే పెంచుకుంటూ ముందుకు వెళ్తూ మిగతా వాటిని విస్మరిస్తున్నారు అన్నటువంటి టాక్ ఉంది. మీరేమంటారు?
ఇప్పుడు దేనికైనా టైం పట్టద్ది, పెళ్ళైనా ఇంకోటైనా కొన్ని రోజులు పట్టడం అనేది సహజం.
ఓకే
ఆ దేనికైనా సర్దుబాట్లు అనేది ఒకటి ఉంటాయి. ఆ సర్దుబాట్లు అనేది ఉండయి. అదే విధంగా మీకు మొదటి నెలలోనే చూపించారు. ఇప్పుడు కాలక్రమేణా కూడా ఆరే ఆరు ఉండేది. ఆరుట్లో కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఖచ్చితంగా టైం పట్టద్ది. మొదట్లోనే ఇప్పుడు గెలవక ముందే కూడా చెప్పున్నాం, మాట ఇస్తే ఖచ్చితంగా టైం పట్టద్దని చెప్పి చెప్పున్నామే కానీ ఖచ్చితంగా చేసైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ద్వారా చేసి తీరుతారు. కొద్దిగా టైం పట్టే దానిలో ఇది వీళ్ళు అరస్తా ఉంటారు చేసే. ఇప్పుడు వాళ్ళకి అంత టైం అరిసేవాళ్ళు ఐదు సంవత్సరాలు చూసారు, అప్పుడు అడిగి ఉండొచ్చు కదా రెండు వందల యాభై రెండు వందల యాభై వేస్తే అనకూడదేమో కానీ ఈ రెండు నెలలకి మూడు నెలలకి కాకుల్లాగా అరవడంలో దానిలో అర్థమేముంది?
సార్,
దుమ్మెత్తి పోసేదానికి సవా లక్ష మంది ఉంటారు, మంచి చేసేదానికి
అంతే ప్రజలు సంతృప్తిగా ఉన్నారంటారా?
ఖచ్చితంగా సంతృప్తికరంగా ఉండరు. అసలు అదేందో అదొక ఆ గూట్లో నుంచి వదిలేసిన పక్షుల్లాగా స్వేచ్ఛ వచ్చినట్టుగా ఉంది.
స్వేచ్ఛ.
నిజం చెప్పాలని అంటే అది అంతే. కొన్ని కొందరు చెప్పుకోగలిగారు, కొందరు చెప్పుకోలేకపోయారు. అది మీరు విచారించుకుంటేనో అది మనకి ఏం లేదు సార్. మీరు గమనించారో లేదో, ఆ ఓట్ల రూపేనే ఎంత వాళ్ళు కంజెస్టెడ్ గా ఇబ్బందులు పడకపోతే క్యూలో ఆరు గంటలకే వచ్చి నిలబడేశారని అంటే అది ఒకటి
ఓకే ఓకే సార్. సో మొత్తానికి ఈ రెండున్నర నెలల్లోనే ఎన్డీఏ కూటమి తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు, పరిపాలన అంటూ ఉన్నారు. మరి నూతనంగా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి మీ కోవూరు ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పనితీరు ఎలా ఉంది?
ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళ స్థాయిలో చెప్పాలని అంటే వాళ్ళకి మించే చేస్తున్నారు. వాళ్ళు మొదటి నుంచి కూడా సేవాభావం కలిగిన వ్యక్తులే కానీ రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఇది సంపాదిస్తాం అది సంపాదిస్తాము అని చెప్పానని వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ఆలోచన లేదు. కాబట్టి మాకు వాళ్ళు దొరకడం అనేది ఎమ్మెల్యేగా మన ప్రశాంత్ రెడ్డి గారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు రావడం మా అదృష్టం.
మీ అదృష్టం. ఓకే సార్, గడిచిన టైంలో ఇదే రోజుల్లో మీరు అప్పటి ప్రభుత్వం చేత ఇబ్బందులు పాలై జైలు శిక్ష కూడా అనుభవించారని చెప్పి తెలిసింది, నిజమేనా?
ఏ శిక్ష లే, తప్పుడు కేసు పెట్టారు, రిమాండ్లో ఉండాము, ఖచ్చితంగా రిమాండ్లో ఉన్నాము, శిక్షలు మనకేం పడలా.
రిమాండ్ అండి.
కానీ వాళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీని పార్టీ లేకుండా చేసేవాళ్ళని, వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళని, నాయకుల్ని ఇబ్బంది పెట్టింది వాస్తవం. నాకు యాభై రెండు సంవత్సరాలు, నేను ఒక్కరి మీద కేసు పెట్టలా, నా మీద పెట్టలా. వాళ్ళు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? తప్పుడు కేసులు ఏ ఒకటి తిరగబెట్టాలా, దౌర్జన్యం చేయాలా, భయపెట్టాలా, వాళ్ళ పబ్బాలు గడుపుకోవాలా, వాళ్ళ అన్యాయమైన కార్యక్రమాల్ని మనం ప్రశ్నించకూడదు. ఆ ధోరణిలో వాళ్ళు ఉన్నారు, దానికి మూల్యం కూడా వాళ్ళు చెల్లించుకున్నారు. మేము బాధలు పడ్డా ఏం పడ్డా, మేము ఆ రిమాండ్ నుంచి వచ్చే పక్క రోజు నుంచే మేము జెండా పట్టుకొని తిరిగామే కానీ మేము వెనకాడ.
ఓకే.
తెలుగుదేశం పార్టీ మాకు ఆ భరోసా ఇచ్చింది, ఇస్తుంది కూడా. అందువల్ల మాకు ఆ నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి, ఆంధ్ర రాష్ట్రానికి కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఖచ్చితంగా తరతరాలకి మేలు చేస్తారని చెప్పననే మాకు నమ్మకం.
తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా ప్రాణ సమానంగా భావిస్తూ ముందుకు వెళ్లే గంపల అనిల్ కుమార్ ముదిరాజ్ అనే మీరు ఈ మధ్య కాలంలో మీ పార్టీ విజయం సాధించిన అనంతరం కాస్తంత స్తబ్దుగా ఉన్నారు అనేటువంటి టాక్ ఉంది. మీరేమంటారు?
ఆ స్తబ్దుగా అనిపించవచ్చు, కానీ మనము చేయాల్సిన టైంలో మన శక్తి మేర చేసాం. గెలుపు కోసం శక్తి మేర చేసాం. ఎందుకనంటే అప్పుడు మీకు ఓ అనిపించుండొచ్చు. గెలిచిన తర్వాత కొందరు మేమే చేసామని చెప్పని ముందుకు రావచ్చు, ఇంకోటి రావచ్చు. మనకేందనంటే కొన్ని రోజులు టైం పట్టద్దు కాబట్టి, ఇప్పుడు మేడం గారు సార్ కొత్త కాబట్టి ఈ అయినా కమ్యూనికేషను ఆ గ్యాప్లు ఉంటాయి కాబట్టి కొన్ని రోజులు పడుతుంది. గవర్నమెంటు ఇబ్బందుల్లో ఉంది, మేడం గారు కొత్త కాబట్టి మాకు కొద్దిగా కమ్యూనికేషన్లో దగ్గర అయ్యేదానికి కొద్ది టైం.
నేను అంటున్నది ఒక కోవూరు నియోజకవర్గానికి సంబంధించిన విషయం కాదండి. మీరు రాష్ట్ర స్థాయిలో బీసీసీఎల్లో ఒక కీలకమైనటువంటి పొజిషన్ లో ఉన్నారు పార్టీలో. రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో కూడా మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఆశించినంత మేలు జరగటం లేదని, ఎలక్షన్ దాకా వాళ్ళని కూరలో కరివేపాకులాగా వాడుకుని వదిలేసిన టాక్ ఉంది. నేను అంటున్నాను, కోవూరు గురించి కాదు
ఇది మటుకు ఎంతో కొంత నిప్పు లేదే పొగరాదని చెప్పననే విషయాన్ని మనం గమనించాల.
సార్.
ఎందుకంటున్నానంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక ఎత్తు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా విపరీతమైన గడ్డు రోజులు, అసలుకి ఎప్పుడు ఏం జరగద్దో తెలియని పరిస్థితులు, జెండా పట్టుకోలేని పరిస్థితులు, మీటింగులకి అటెండ్ కాని పరిస్థితులు. ఒక్కొక్కరిని చంద్రయ్య అనే వ్యక్తిని అయితే జై జగన్ అనలేదని చెప్పానని కుతి కోసేసిన రోజులు.
ఎస్, కర్నూలు డిస్టిక్ లో
అంటే ఎంత భయంకరమైన రోజులు చూడండి. ఆ రోజుల్లో కూడా ఉండి ఏమైనా కానీ మనకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటది, ఆ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇన్ని రోజులు చేసిన వాళ్ళకి అసలు పూర్తిగా లేదని కాదు, కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకి న్యాయం జరగలేదని అయితే మటుకు అనుకోవచ్చు.
సార్, ఎప్పటికీ కూడా రెండున్నర నెల మూడు నెలల దగ్గర అయితే కూడా ఈ ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పార్టీ కోసంగా ప్రాణాలు సైతం త్యజించి ముందుకు వేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని ఒక టాక్ ఉంది.
ఉంది ఉంది అవన్నీ
ఇది పార్టీకి నష్టం కలిగించే చర్య కాదంటారు?
ఖచ్చితంగా పార్టీకి, పార్టీ నమ్ముకున్న ప్రతి ఒక్కరికి, నాయకులకి, కార్యకర్తలకి, ఆఖరాకి చంద్రబాబు నాయుడు గారు గారికి కూడా నష్టమే. ఇది పార్టీ అని అంటే ఎవరు ఒక్కరిది కాదు. పార్టీకి అని అంటే పార్టీ క్రమశిక్షణకి, పార్టీ ఎదిగేదానికి, పార్టీ కోసంగా ఎవరెవరైతే పాటుపడుతున్నారో వాళ్ళందరికీ గమనించి సమన్యాయం పోతేనే ఇక్కడ ఆ మేలు జరగద్ది. కానీ ఒక ఒంటెద్దు పోకళ్ళు మాకేముందలే అనే ధోరణులు అవన్నీ చేస్తే మటుకు కొద్దిగా రాబోయే రోజుల్లో పార్టీకి కష్టకాలం తప్పదు. అవన్నీ ఎంపీటీసీ ఎలక్షన్లు ఇవే ఉండయి, సర్పంచ్ ఎలక్షన్లు వీళ్ళు చేసే తప్పిదాలన్నీ అప్పుడే కనపడిపోతాయి. అంత తేలిగ్గా ఏమి జనాల్ని మనం ఏమి ఆ వేసేసారని చెప్పని ఏమి అనుకోబడలే. పెట్టండి ఎలక్షన్లు పెట్ట పెడితే అప్పుడే అర్థం అయిపోద్ది వీళ్ళ పనితీరు కూడా, ఎవరెవరు ఎంత చేస్తారు. కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యింది, వాళ్ళ ఇంటర్వ్యూలు అయ్యింది, దొరకలేదు, అపాయింట్మెంట్ దొరకలేదు అని అంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది,
ఎస్, అది అంటే ఒక రాష్ట్ర పార్టీకి చెందిన వ్యక్తిగా మీరు చెప్పాలి ఆ విషయం పైన ఖచ్చితంగా గ్యాప్ ఉంది.
ఖచ్చితంగా. మా నోటీస్కి వచ్చిన ప్రతిసారి మాకు అవకాశం వచ్చినప్పుడల్లా మేము అక్కడ చెప్పాలని అక్కడ చెప్పుకుంటున్నాము. కానీ ఇదేంటంటే ఒక్కసారిగా ఇది డిక్టేటర్షిప్ కాదు, ఇంకోటి కాదు, ఏదైనా టైం పట్టద్ది. వాళ్ళు కావాలని ఇప్పుడు మాకు ఎమ్మెల్యేలకి మాకు ఏం వైరాలు ఉండవు, వాళ్ళంటే మాకు కోపంలే, మేమంటే వాళ్ళ కోపంలే. వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే కొద్ది టైం పట్టద్ది కమ్యూనికేషన్.
Okay okay
దానికని ఈ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా కొద్దిగా ఓపిక కూడా పట్టాల. ఓపిక పట్టి వాళ్ళకు కూడా దగ్గర అయ్యే ప్రయత్నం చేసి వాళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయాలి. మనం ఒకరినే వాళ్ళు ఈ లేదు ఇంటర్వ్యూ వాళ్ళు అటు చేశారు అని అంటే జరగద్ది. ఇప్పుడు మనమైనా కానీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా రిజర్వ్గానే ఉంటాం.
ఓకే అనిల్ కుమార్ గారు, కొద్ది రోజుల్లోనే పార్టీలో అంటే ఈ నామినేటెడ్ పోస్టులు భర్తీ ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ పార్టీలో ఉన్నటువంటి ఈ అలజడుల క్రమంలో అంటే అన్ని నియోజకవర్గాలకు సంబంధించి నిజంగా తెలుగుదేశం పార్టీ జెండాని మోసినటువంటి వ్యక్తులకి ఈ నామినేటెడ్ పోస్టులు దక్కుతాయన్నటువంటి నమ్మకం మీకుందా? పని
ఖచ్చితంగా ఉంది నమ్మకం.
మాకైతే లేదు సార్.
ఎందుకు లేదంటారు?
ఒకటే కారణం, ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ నిజమైన కార్యకర్తల అసంతృప్తి మాత్రమే కనపడుతుంది తప్ప సంతృప్తి లేదు.
ఇప్పుడు అసంతృప్తి అంటే మేము వాళ్ళ చేత కేసులు పెట్టించుకున్నాం కాబట్టి వాళ్ళు మా మీదకు ఇటు వచ్చేటప్పటికే అసంతృప్తి వచ్చేసింది. అంటే వీళ్ళు వచ్చారనేదే అసంతృప్తి.
Not only Kovur, నేను అంటున్నది
నే ఆ రాష్ట్రం నేను ప్రతి ఒక్కటి ఇక్కడే కాదు, ప్రతి ఒక్క దగ్గర కొత్త వాళ్ళు వచ్చారు, వైఎస్ఆర్సీపీ నుంచే వచ్చారు, ఇబ్బందులు పెట్టిన వాళ్ళే వచ్చారు.
ఓకే
అయినా తెలుగుదేశం పార్టీ త్యాగాలు చేసి వాళ్ళ కోసంగా కూడా సీట్లు ఇచ్చి వాళ్ళ యొక్క బలాన్ని కానీ వాళ్ళ యొక్క కష్టాన్ని కానీ వాడుకునే ప్రయత్నమే చేశారు. ఆ తద్వారానే గెలిచారు. కానీ ఏంటంటే అన్ని రోజులు వీళ్ళు వాళ్ళ చేత మేము ఇబ్బందులు పడిన తర్వాత అంత తేలిగ్గా ఓర్చుకోలేకుంటున్నారు. అది ఆ కమ్యూనికేషన్ కానీ సెట్ అయిపోయింది అని అంటే అసలు తేలిగ్గానే ఉంది. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళు డామినేట్ చేయాలని వాళ్ళు చూస్తారు. ఆ క్రమంలో బాధేస్తుంది. అప్పుడు వరకు చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకుడికి వాళ్ళు వచ్చి అణగదొక్కాలనే ప్రయత్నం చేసినప్పుడు మటుకు అది బాధేస్తుంది. ఆ అసంతృప్తి చాలా ఎక్కువగా అయిపోద్ది.
ఓకే సార్, సహజ సిద్ధంగా సహజ సిద్ధంగా సేవకు మారుపేరైనటువంటి వేమిరెడ్డి దంపతులు ఎమ్మెల్యేగా ఎంపీగా విజయం సాధించిన తర్వాత మరింత సేవలో ముందుకు వెళ్ళి ఈ ట్రై సైకిల్స్ ఇవ్వటం కానీ ఇంకోటి ఇంకోటి కానీ ప్రజలకి బాగా స్వచ్ఛందమైనటువంటి సేవ చేస్తారని చెప్పి తెలుస్తుంది. నిజమేనా?
నిజమే, వాళ్ళకి ఉన్నటువంటి ఆ మనసు ఆ ఇది ఇప్పుడు పూర్తిగా ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు వాళ్ళ కార్యక్రమాలు మీరు కానీ గమనిస్తే వాళ్ళకి ఇంత రాజకీయాలంటేనే కొద్దిగా మోసపూరితంగా కానీ, ఎక్కడ మాటలు అక్కడ చెప్పడం కానీ, ఆ ఏదో పబ్బం గడుపుకునే విషయాలు కానీ ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఆ దేవుడు అవసరం ఇయ్యలేదు. వాళ్ళు మాట అంటే మాటే, వాళ్ళు ఏదైతే చేయగలరో అదే చెప్తారు. మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు అయితే ఒక కోవూరిని అవినీత రహిత రోల్ మోడల్గా రాష్ట్రంలోనే ఉండాలని కోరుకున్నారు. అదే విధంగా వాళ్ళు తీర్చిదిద్దుతారని ఈ కోవూరు నియోజకవర్గాన్ని మేము బలంగా నమ్ముతాం.
ఓకే సార్, స్థానికంగా ఉన్నటువంటి మీ సహచర ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ నాయకుడి మధ్య మీ మధ్య సయోధ్య ఎలా ఉంది?
సయోధ్య అంటే పాతోళం పాతోళం లాగే ఉన్నాము. ఇంకా అయితే మటుకు పూర్తి స్థాయిలో కమ్యూనికేషన్లు కానీ ఇంకొకటి కానీ మాకు అప్పుడు దక్కుతున్నంత గౌరవం కానీ అయితే ఏమి పెద్ద దక్కటం లేదని మటుకు ఖచ్చితంగా ఉంది.
సార్ ఓకే, ఈ మధ్య కాలంలో మనం గమనించి చూసినట్లయితే మిగిలిన పార్టీలతో పోల్చి చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకి అంటే అపాయింట్మెంట్ల విషయాన్ని సంగతి కాస్త పక్కన పెడితే పూర్వపు బిల్లుల విషయంలో కూడా శ్రద్ధ చూపించట్లేదు అన్నటువంటి టాక్ ఉంది. దీనిపైన ఏమంటారు?
సార్? అప్పుడే గెలవక ముందే మాటల్లోనే లోకేష్ గారి దగ్గర ఈ ప్రస్తావన చేసాము. చేస్తే ఆరు నెలలు టైం అండి, ఆరు నెలల్లో రూపాయి వడ్డీ వేసి మరీ పూర్తి చేస్తామన్నారు. ఇప్పటికి రెండు నెలల చిల్లర మూడు నెలలే వేయింది పూర్తి, ఇంకా మూడు నెలలు ఉంది. అప్పుడే మనం ఆ మాదిరిగా ఆశించడం కూడా అంత కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది.
ఓకే సార్, ఎన్నికలకు ముందు మీ ఎన్డీఏ కూటమి నేతలు ఇటు చంద్రబాబు గారు కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పురంధరేశ్వరి గారు కావచ్చు, ఎవరైనా సరే భారీ ఎత్తున హామీలు గుప్పించి ఇప్పుడు హామీలు అమలుపరిచే విషయంలో భేద అరుపులు అరుస్తున్నారు అని వైసీపీ నాయకులు మిమ్మల్ని, అంటే మీ ఎన్డీఏ నాయకుల్ని హేళన చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
అసలుకి హేళన చేసే అర్హతే లేదు సార్ వాళ్ళకి.
ఏం సార్ కారణం ఏంటి?
ఎందుకనంటే అదే ఇప్పుడు వాళ్ళు మూడు వేలు ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై పెంచిన వాళ్ళు, వాళ్ళ హేళనలకు కూడా అర్థం ఉంటుందా చెప్పండి? ఇప్పుడు సమర్థులు చేశారు, గాంధీ స్వాతంత్రం తెచ్చాడంటే మేము నమ్మకం చేస్తాము. ఆ ఈయన స్వాతంత్రం తెచ్చాడు అని అంటే మేము నమ్ముతాం, జగన్ తెచ్చాడు అని అంటే. స్వాతంత్రాన్ని ఉండిన స్వాతంత్రాన్ని లేకుండా చేసిన వ్యక్తి ఇతను. ఇతనేమి హేళనగా మాట్లాడాడు? వాళ్ళ బతుకులే అంత. వాళ్ళు ఎంతసేపు అబద్ధాలు చెప్పడం, హేళన చేయడము, ఒకరిని కించపరచడం, ఒకరి మీద దౌర్జన్యం చేయడము, ఒకరిని హతమార్చడం, ఈ విధంగానే వాళ్ళు ఉన్నారు కాబట్టి తగిన మూల్యం చెల్లించుకున్నారు, తగిన బుద్ధి చెప్పేవాళ్ళు
వాళ్ళు హతమార్చే రాజకీయాలు చేశారని అంటున్నారు. అయితే మరి ఢిల్లీలో జగన్ గారు ధర్నా చేయడం కారణం ఏంటి?
చేశారు. మీకు అందరూ చేశారు. అదే సార్, ఇప్పుడు హేళనలో భాగమే అది. వాస్తవంగా అది నవ్వులు పాలైందే కానీ ఏ విధంగా ఉపయోగపడింది చెప్పండి? ఢిల్లీకి వాళ్ళు ఎందుకు పోయి చేశారు చెప్పండి? అంటే పోనీ దానిలో ఏమన్నా కారణం ఉందా, అవసరం ఉందా? ఏమీ లేదు కదా. ఏమీ లేకుండానే వాళ్ళోళ్ళు కొట్టుకొని వాళ్ళోళ్ళు చనిపోయిన దానికి ఆడకు పోయి ధర్నాలు చేయడం ఇంకోటి చేయడం అని అంటే అసలు అర్థమే లేదు సార్. మీరు గమనించండి, వాళ్ళు చెప్పే అబద్ధాలు కానీ, వాళ్ళు చేసే చేష్టాలు కానీ, వాళ్ళు చెప్పిన పనిని చేసే దానిలో వాళ్ళు చూపించే చొరవ కానీ అవి ఏముండవు సార్. ఇప్పుడు వాళ్ళు చిన్నాన్న చనిపోయాడు, అప్పుడు ఎత్తుకోపోయి నువ్వు చెయ్యి, ఢిల్లీలో ధర్నా చెయ్యి, నిరాహార దీక్ష చెయ్యి, నువ్వు ఏదైనా చెయ్యి, అందరూ హర్షిస్తారు. నువ్వు ఇప్పుడు దేనికి అప్పుడు చేయకుండా ఇప్పుడు దేనికి చేసినట్టు అంటే అదైతే నువ్వు చేసావని చెప్పి నువ్వు బాగాలేదనిపిస్తుందే కానీ మాకు ఇప్పుడు ఖచ్చితంగా డౌట్ వస్తుంది సార్.